నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, Nava Grahalu వాటి వాటికి ఉండేటటువంటి పోర్ట్ఫోలియోస్ రీత్యా అవి వాటి వాటి పనితీరుని చేసుకుంటూ పోతూ ఉంటాయి, వాటి పని అవి చేసుకుంటూ పోతాయి.
ఎగ్జాక్ట్లీ.
కానీ కొన్ని గ్రహాలు మాత్రం చాలా ఇంపాక్ట్ని చూపిస్తూ ఉంటాయి అనటంలో సందేహం లేదు. అందులో one of the planets Venus.
Yeah!
Shukrudu అన్నిటితో రిలేట్ అయి ఉంటాడు. ప్రతి విషయంలో కూడా ఆయన impact, major role ఉంటూ ఉంటుంది.
Major role పాటిస్తాడు.
ప్రతి విషయంలో కూడా ఆయన వేలు పెట్టకుండా ఉండే పరిస్థితి ఉండదు అనేది పెద్ద పెద్ద అంటే శాస్త్రం బాగా చదువుకున్న వాళ్ళు చెప్పేటటువంటి మాట.
ఎగ్జాక్ట్లీ.
మరి ఈ వీనస్ ఎంత ఇంపాక్ట్ని చూపించినప్పుడు ఎవరి జన్మజాతకంలోనైనా మరి Shukrudu ఏ ఏ స్థానాల్లో ఉంటే మంచి రిజల్ట్స్ వస్తాయి, ఏ ఏ స్థానాల్లో ఉంటే బ్యాడ్ రిజల్ట్స్ వస్తాయి, అసలు ఆయన అనుగ్రహమే మనకు కావాలి అని అంటే ఎటువంటి రెమెడీస్ని ఖచ్చితంగా చేసుకోవాలి మీ ద్వారా సార్?
ఆస్ట్రాలజీలో చాలా మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆస్ట్రాలజీలో ఒక లగ్నాన్ని బట్టి Shukrudu ఎక్కడుంటే ఫలితాలు ఇస్తాడనేది ఉంటుంది. Point number 1. జనరల్‌గా Shukrudu ఈ ప్లేస్‌లో ఉంటే ఒక మంచి ఫలితాలు ఇస్తాడని ఉంటుంది. లగ్నం బట్టి అండ్ స్థానాన్ని బట్టి.
జనరల్గా కూడా.
మూడోది ఆ Shukrudu ఏ యోగం కలిగి ఉన్నాడో దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. అసలు ఏ యోగం కలిగి ఉన్నాడు Shukrudu, మీకు ఎవరయ్యారు, ఏ యోగం కలిగి ఉన్నాడు అంటే సింపుల్‌గా చెప్తాను నేను మీకు చూడండి. ఇప్పుడు ఒక తల్లిదండ్రులకి Shukrudu వేటి వేటికి కారకుడు తీసుకుంటే ఫస్ట్ మనీ, లగ్జరీ, వైఫ్, మీకు వచ్చేటువంటి సుఖభోగాలు, ధనం, ఇవన్నీ కూడా Shukrudu కారకుడు.
కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యసనాలకు కూడా ఆయనే కారకుడు అని అంటుంటారు.
ఎగ్జాక్ట్లీ. Shukrudu పాడై 12th house connectivity వస్తే ఈ వ్యక్తికి స్త్రీ సంబంధించినటువంటిది sexual related issues, sexual related వాటిలో ఎక్కువ ఇది అవ్వడం, ఇవి ఎక్కువగా ఉంటాయి.
పారవస్యతకి.
పారవస్యత is different, but ఇది వ్యభిచారం అనాలి.
ఓకే, కరెక్టే.
అంతే, పారస్వత వేరు. పరవశించడం అంటే ఏంటి? దేవతా సంబంధించిన దాంట్లో
నెగటివ్గా పారవస్యత నా ఉద్దేశం.
నెగిటివ్ పారవస్యత ఇస్ వ్యభిచారమే పచ్చిగా చెప్పాలంటే.
మరి
అంటే చెప్తున్నాను నేను మీకు, అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి.
పారవస్యత రకరకాల యాంగిల్స్ లో ఉంటుంది కదా సార్.
అవును అవును.
ఇప్పుడు మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నారు అనుకోండి,
సెక్సువల్ డిజైర్స్ ఉంటాయి ఎక్కువ. Shukrudu పాడయ్యాడు, సెక్షువల్ రిలేటెడ్ డిజైర్స్ ఉంటాయి.
సెక్షువల్ కి సంబంధించి
ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇందులో కూడా రెండు రకాలు ఉంటుంది మళ్ళీ. ఇప్పుడు కొంతమంది ఇంకా ఇంకా వాళ్ళ కన్ను మిన్ను కానకుండా ఆఖరికి జంతువు కనబడ్డా సరే వాడు సెక్స్ చేశాడని చూస్తాడు. అది భయంకరమైన Shukrudu పాడైన జాతకం. అలా కాదు, కొంతమందికి ఒక సోల్ కనెక్ట్ అవుతుంది.
ఏంటి సార్ అంత భయంకరంగా
పాడడం అంటే ఏంటి సార్?
Shukra నీచంలో ఉంటూ 12th connectivities వస్తే ఇంకో పాపగ్రహంతో కలిస్తే ఇంకా వాళ్ళకి మనం చూస్తుంటాం చూసారా, చిన్న పిల్లలు 3 ఏళ్ల పిల్లని ఎవడు రేప్ చేశాడు అంటే వాడి కంటికి ఆడ పురుగు అయితే చాలు, మనిషి కూడా అక్కర్లా.
పట్టుకోలేము.
That is Venus.
చెట్టుకు చీర కట్టినా కూడా ఆడు
ఆ చెట్టును పట్టుకొని అలాగా కొన్ని కొన్ని శతాబ్దాలు గడిపేస్తాడు.
ఇబ్బంది పెట్టే పరిస్థితి. అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్.
That is Venus negative. Venus if positive, వాళ్ళ లక్షణాల్లో ప్రేమ ఉంటుందండి. అసలు వీనస్ అంటే లవ్. అసలు వాళ్ళు చూపించినంత ప్రేమ ప్రపంచంలో ఎవడు చూపించలేడేమో.
బా, నిజంగా అదృష్టం కదా ఒకవేళ అలాంటి భర్త లభించడం, అలాంటి భార్య లభించడం.
That is Venus. మరి అద్భుతమైన పాటర పాడుతున్నాడు, అద్భుతంగా అందంగా ఉన్నాడు మనిషి, అసలు ఏం అందగాడరా అని అంటున్నామంటే వీనస్.
వీనస్.
ఏం కారు కొన్నాడురా వీనస్, ఏం బిల్డింగ్ కట్టాడు, లోపల ఏముంది తెలుసా అసలు వీనస్.
వీనస్. <laughs> ఇన్ని ఉన్నాయి సార్ ఆయనకి.
నిజం. అందమైన భార్య, అద్భుతమైన భార్య, ప్రేమగలమైన భార్య వీనస్. అదే వీనస్ పాడైపోయాడా చంద్రముఖి, నాందా చంద్రముఖి అని ఇలా మంచాన్ని వేలుతో ఎత్తుతా, చేత్తో కూడా కాదు, కృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తినట్టుగా.
<laughs> అమ్మో అమ్మో, చాలా మేజర్, చాలా పవర్ఫుల్ ప్లానెట్.
అర్థమైందా? ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు ఇది బ్యాడ్ అయితే ఏంటి, గుడ్ అయితే ఏంటి అనేది తీసుకుందాం. లగ్నం నుంచి తీసుకుందాం ఎవ్రీథింగ్. ఇప్పుడు లగ్నంలో బ్యాడ్ అయ్యాడు, ఇక్కడ ఎలా అంటే మనం బ్యాడ్ గుడ్ని ఎలా డిసైడ్ చేయాలనేది మీకు క్లారిటీ ఇచ్చి నేను మీకు సబ్జెక్ట్ ముందుకు తీసుకెళ్తా.
Sure sure.
First ఇక్కడ రెండు రకాలుగా ఉంది బ్యాడ్ గుడ్ అనేది. ఎలాగా అంటే గురువర్గ లగ్నాలకి Shukra is bad అంటారు. గురువర్గ లగ్నాలు అంటే ఏమిటి అంటే సింపుల్, మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుర్మీన లగ్నాలు ఇస్ గురువర్గ లగ్నాలు.
గురువర్గ లగ్నాలు అంటే వాళ్ళకి Shukra మంచోడే.
మంచివాడు కాదు గురువర్గ అంటే గురువు కదా, ఈయన Shukra దైత్యాచార్యుడు, ఈయనేమో దేవతలకు ఆచార్యుడు కదా.
మంచివాడు కాదా? ఈయన దైత్యాచార్యుడు కదా.
కాబట్టి గురువర్గ లగ్నాలు Shukra బ్యాడ్ అంటారు.
సో మేషము, కర్కాటకము.
మరి అలా అని ఇప్పుడు గురువర్గ లగ్నమైన మేషానికి సప్తమాధిపతి Shukra బ్యాడ్ కదా అంటే అక్కడ దాని పోర్ట్ఫోలియో మారింది దాన్ని బట్టి అది గుడ్ కూడా చేస్తాడు. ఇక్కడ ఆస్ట్రాలజీ అంతా దేని చుట్టూ తిరుగుతుంటుంది అంటే ఒక సీక్రెట్ చుట్టూ తిరుగుతుంది. ఏంటి ఆ సీక్రెట్ అంటే వీడిని గుడ్ బట్ నిజంగా గుడ్ చేస్తాడా, ఈ లగ్నానికి బ్యాడ్ నిజంగానే బ్యాడ్ చేస్తాడా అనే క్లారిఫికేషన్ తెలిస్తే కళ్ళు మూసుకొని జాతకం చెప్పచ్చు. అది తెలియనంతసేపు కన్ఫ్యూజనే. అడగాలి, ఏమండి మీ ఇంట్లో మరి మీ భార్యతో ఎలా ఉంది అని డౌట్ఫుల్గా అడుగుతారు. క్లారిఫికేషన్ వచ్చింది అనుకోండి, ఏమండి మీ జీవిత భాగస్వామితో మీకు సుఖం లేదు, మీరు గొడవ పెట్టేసుకుంటున్నారు, ఈ దశ పాడైంది, ఈ దశ అద్భుతంగా ఉంటుంది, కాన్ఫిడెంట్గా చెప్పచ్చు.
చెప్పేయచ్చు, ఢంకాపదంగా చెప్పచ్చు.
ఏదో అనుమానిస్తూనో వాడు ఏం చెప్తాడో చూద్దామనో అలా చెప్పక్కర్లా. శాస్త్రం అంత పర్ఫెక్ట్గా ఉంది, శాస్త్రం అంత ఖచ్చితంగా ఉంది.
అర్థమైతే సబ్జెక్ట్ అర్థమైతే.
అయితే ఇక్కడ మనకి గురువర్గ లగ్నాలు ఏవైతే, శనివర్గ లగ్నాలు ఏవంటే వృషభం, మిథునం, కన్యా, తుల, మకర, కుంభ లగ్నాలు శనివర్గ లగ్నాలు.
వీటికి Shukra
ఈ లగ్నాలకు శుక్రుడు శుభుడు.
ఓకే.
అయితే ఇక్కడ మీకు సందేహం కలుగుతుంది, మరి శనివర్గ లగ్నాలు వృషభము, మిథునము, కన్య, తుల, మకర, కుంభాలు అన్నారు, మరి కన్యలో ఎందుకు నీచ పొందుతున్నాడు శుక్రుడు అని,
అవును. సో నీచ పొందుతున్నాడుగా.
ఎందుకు పొందుతున్నాడు అనేది ఇక్కడ మనకి ఇది. ఇక్కడ మీరు ఒక్కసారి దీన్ని, అంటే శుక్రుడు కోసం చెప్తున్నాను కాబట్టి దీని మీద ఒక గుడ్ క్లారిఫికేషన్ ఇస్తాను నేను మీకు. శుక్రుడు దేనికి కారకుడు? ఎగ్జాల్టెడ్ అండ్ డెబిలిటేషన్ అనేది మీనంలో ఎగ్జాల్టెడ్, కన్యలో డెబిలిటేషన్.
అవును.
ఓకే, ఇక్కడ ఎందుకు ఎగ్జాల్ట్ అవుతాడంటే శుక్రుడు సుఖానికి కారకుడు, కంఫర్ట్స్ కారకుడు.
రైట్.
భార్య ద్వారా సుఖం పొందాడు అనుకోండి, వీడు హ్యాపీ జీవుడు. మేషం జీవుడు అనుకుంటే భార్య ద్వారా భార్య సుఖం ఇస్తే వీడు హ్యాపీ. భార్య తన ప్లేస్ నుంచి వెనక్కి వెళ్ళిపోతే వీడి పరిస్థితి దౌర్బల్యం అని అర్థం. 6th house అంటే ఏంటి? 7thకి నెగేటింగ్ కదా, అంటే భార్య లేకపోతే వీడి పరిస్థితి ఘోరము అని చెప్పడం.
అందుకని అక్కడ డెబిలిటేట్ అవుతున్నాడు.
డెబిలిటేటెడ్
ఓకే, లాజిక్ ఇది.
ఆరో స్థానం. ఇక్కడ చూడండి, శత్రుత్వాలు మీరు రామాయణ మహాభారతాల దగ్గర నుంచి ఎక్కడైనా తీసుకోండి, స్త్రీ శత్రువుగా మారినప్పుడు రాజ్యాలు రాజ్యాలు కోల్పోయాం. శత్రుస్థానంలో ఉంది శుక్రుడు. శుక్రుడు అంటే స్త్రీ కారకుడు.
Sixth houses.
Shurpanakha వెళ్ళి రావణాసురుడు చెప్పింది, ఇగో మంచి అందమైన అమ్మాయి ఉంది అక్కడ, నువ్వు ఏంటి అసలు రాజ్యం అని వెళ్ళాడు, తెచ్చి పెట్టింది.
అవును. ఉంటే గంటే నీదే ఉండాలి ఆ సీతమ్మ.
ఎవరు పెట్టారు? శూర్పణఖ.
అవును అవును.
అయిపోయిందా? మహాభారతంలో ఏం జరిగిందండి? మహాభారతంలో ఆ ద్రౌపదిని అవమానించినందుకేగా శత్రుత్వాలు వీళ్ళకి విపరీతంగా పెరిగాయి.
అవును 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 అవును.
మాటి మాటి గుర్తు చేస్తూ ఉంటుంది, ఇదిగో చూడు నన్ను అవమానించాడు. అరణ్యపర్వం అంతా గుర్తు చేస్తుందండి మనకు.
అవును. జుట్టు విరబోసుకుని చెప్పకనే చెప్పడం ప్రతినిత్యం.
కైకేయి ఒక వరం వల్లేగా, అంటే అదంతా లీల అనుకోండి. ఆ రామచంద్రమూర్తి కనుక అడవుల్లోకి వెళ్ళకపోతే ఎంతమంది రాక్షసులు అలాగే ఉండి ఎంతోమంది పీడించుకు తినేవారు.
ఇప్పటికీ.
ఇప్పటికీ ఇంకా వాళ్ళ సంతతి పెరిగి అసలు మనిషినే ఉండేవాడు కాదేమో, తినేసేవాళ్ళు అందరినీ వాళ్ళు.
<laughs> కరెక్ట్ కరెక్ట్.
అవునా? అలా ఏంటంటే మీరు అదే మహాభారతంలో భీష్ముడికి ఎవరండి శత్రువు? స్త్రీయేగా. అంబిక, అంబాలి, అంబ, అవునా?
అంబ.
అంబ అంబ మళ్ళీ జన్మలెత్తి సెకండ్గా మారి, అంటే ఏంటి, నువ్వు పొరపాటును కూడా నీ భార్యను శత్రువు చేసుకోకు అనే signification 6th house Venus.
Okay.
అనవసరంగా నువ్వు శత్రువుగా చేసుకోకు, నువ్వు పెంట పెంట అవుతుంది నీ లైఫ్ అని చెప్పడం 6th house Venus.
మరి 12th house లో ఎగ్జాల్టేషన్ ఏంటి, దానికి ఏంటి వివరణ?
శయాసౌఖ్యం ఎలా వస్తుందండి?
12th house నుంచే.
12th హౌసే కదా శయాసౌఖ్యం. అంటే నీ భార్య నీకు శయాసౌఖ్యం ఇచ్చిందంటే నీ అంత అదృష్టవంతుడు ఇంకోటి లేడు.
Of course.
నీ భార్య నీకు శత్రువుగా మాట్లాడితే నీ అంత దరిద్రుడు ఇంకోటి లేడు.
అంతే, అయిపోయింది జీవితం. <chuckles>
వివాహ జీవితం కూడా ఇక్కడ భార్యనే కాదు భర్త అయినా కావచ్చు, అది నీకు శత్రువుగా అయిందంటే నీ లైఫ్ 90% సంకనాకిపోయింది. సింపుల్, ఇంకొకటి ఏం లేదండి అక్కడ. ఒక మంచి తత్వవేత్త చెప్తాడు, నీకు గనక సరైన పార్ట్నర్ వస్తే 90% నువ్వు జీవితంలో గెలిచినట్టే, నీకు సరైన పార్ట్నర్ రాకపోతే 90% నువ్వు జీవితంలో ఓడిపోయినట్టే.
సెవెంత్ హౌస్ సిగ్నిఫైస్ భార్య ఒకటే కాదు, వివాహము. అది సిక్స్త్ హౌస్లో ఎందుకు నీచ అంటే దీనికోసం అని చెప్తారు.
బ్యూటిఫుల్. ఇది లాజిక్.
లాజిక్, యాక్చువల్ లాజిక్ అనమాట అది.
సరే, అయితే శుక్రుడు మ్యాజిక్ చేయాలి మా జీవితాల్లో, ఏం చేయమంటారు?
ఖచ్చితంగా అండి. శుక్రుడు మ్యాజిక్ చేయాలంటే ఫస్ట్ శుక్రుడు బాగుండాలండి. బాగుండడం అంటే ఇక్కడ ఏంటంటే లగ్నానికి శుభుడు అనేది ఒకటి పెట్టుకుంటే, రెండవది శుక్రుడు పాపగ్రహాల్లో లేడంటే బాగున్నట్టే అర్థం. ఇప్పుడు లగ్నంలో బాగున్నాడు, ఆ వ్యక్తి లవింగ్ నేచర్ ఉంటుంది, క్రియేటివిటీ ఉంటుంది, చూడ్డానికి లుక్ వైజ్గా బాగుంటాడు. మనిషిలో ప్రేమ అనేటువంటిది ఖచ్చితంగా ఉండి తీరుతుంది, ఇంకా అందులో డౌట్ లేదు.
ఉంటుంది ఉంటుంది.
అదే రెండులో ఉన్నాడు, బాగున్నాడు, ఈయనకన్నీ లగ్జరీ లేకపోతే money related matters, finance related, banking related, వీటికి సంబంధంగానే ధనం వస్తుంది. పాడయ్యాడు, వీటిలోకి వెళ్ళడం వల్లే నష్టపోతాడు. అంటే కొంతమంది చిట్ ఫండ్స్ నడుపుతూ ఉంటారు. బుధుడుగా పాడయ్యాడు అనుకోండి శుక్రుడితో పాటు చిట్ ఫండ్ నడిపి అప్పులు ఇచ్చి, లేకపోతే ధనం మూలంగానే కుటుంబ సభ్యుల మధ్యన విభేదాలు రావడము, ఇవి జరుగుతాయి. ఇప్పుడు మూడులో శుక్రుడు బాగున్నాడు అనుకోండి, ఈయన మంచిగా మాట్లాడడం వల్ల పనులన్నీ జరిగిపోతాయి.
కమ్యూనికేషన్ కదా.
ఈ ఒక పురుషుడికి మూడులో కనుక శుక్రుడు ఉన్నాడు బాగున్నాడంటే ఈ అబ్బాయి ఎవరిని పరిచయం చేయగలరు, వాళ్ళంతా వాళ్ళు వస్తారు. ఏమంటే నేను పలానా అండి, మీరు ఎక్కడ ఉంటారు సార్ మీరు, ఆ అమ్మాయి పరిచయం చేసేసుకొని, ఆ అమ్మాయి అసలు ఫోన్ నెంబర్ తీసేసుకొని, ఆ అమ్మాయి రోజు ఫోన్ చేసి కేరింగ్ చూపించేసి, అసలు ఆ అమ్మాయి ప్రపోజ్ చేసేస్తుంటుంది వీడికి.
బా <chuckles>
వీడికి అర్థం కాదు, ఏమిట్రా నేను అసలు ముట్టుకొని కూడా, నేను అసలు ఫోన్ కూడా చేయను, మెసేజ్ కూడా చేయను, ఇలా పరిచయం చేసుకుంటుంది ఏంటది
<laughs> కొంతమందిని చూస్తాం అట్లా చాలా మంది పరిచయాలు అయిపోతూ ఉంటాయి.
అవుతాయి. అంటే వాళ్ళకి ఆ పరిచయం తనంతట తానుగా వచ్చి పరిచయం చేసుకునే యోగం కలిగి ఉన్నాడు.
రైట్.
పాడయ్యాడు, వీడెళ్ళి పరిచయం చేసుకొని అనవసరంగా పెంట పెట్టుకొని నానా రభస చేసి, వీడు అసలు ఏమీ చేయకపోయినా నన్ను ఇది చేశాడని వాడు ఆమెకు మిస్కమ్యూనికేషన్ చేసి దాన్ని గందరగోళం చేసి పడేస్తుంది.
అయ్యయ్యో. <chuckles>
<laughs> నేను చూసా ఇలాంటి జాతకాలు.
అబ్బా.
ఫోర్త్ హౌస్ వీనస్ బాగుంటే వాళ్ళు ఎంత ఎర్లీ అయితే అంత ఎర్లీగా గృహం వాహనం కొనేసుకుంటారు.
ఓకే.
చిన్న ఏజ్లోనే డూప్లెక్స్ కొనేసాడు అంటుంటారు, 20, 21 ఏజ్లో.
బా.
పాడయ్యాడా వాడి జీవితాంతం కష్టపడ్డా అద్దింట్లో ఉండడం కూడా కష్టం. సరైన అద్దెలు కూడా దొరకదండి శుక్రుడు పాడైతే ఫోర్త్ హౌస్.
అరే రే రే అరే రే.
సరైన వాహనం ఉండదు, ఎప్పుడు వాహనానికి ఏదో రిపేర్ వస్తూ ఉంటుంది. వాహనం కొన్నప్పటి నుంచి వీడికి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుద్ది ఫోర్త్ హౌస్లో శుక్రుడు పాడైతే. గృహం కొన్నప్పటి నుంచి స్టార్ట్ పాడవుద్ది. అందుకే మేము ఏం చెప్తామంటే పాడైనప్పుడు ఫోర్త్ లార్డ్ పాడైనా శుక్రుడు ఫోర్త్ హౌస్లో పాడైనా బాబు నీ పేరు మీద కొనకు, సైకిల్ కూడా కొనుక్కోకని చెప్తాను నేనైతే.
అమ్మ బాబాయ్.
అంటే సైకిల్కి శనికైతే కాంబినేషన్ అయినా కానీ చెప్తా, అది వాహనమేగా, వద్దు వద్దు, నువ్వు చక్కగా నీ భార్య పేరు మీద, పిల్లల పేర్ల మీద, మీ తల్లిదండ్రుల పేరు మీద, ఎవరో ఒకరి పేరు మీద కొను, నువ్వు మాత్రం కొనుక్కున్నావా అక్కడి నుంచి నీ పతనం స్టార్ట్ అవుతుంది.
వాహనమే, ఎంతో కొంత సుఖం అది ఇస్తుంది. ఓకే. రైట్.
ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, ఒక ఫుడ్ మనకు పడదు, ఆ ఫుడ్నే తిన్నాం, ఏమవుతుంది? ఒక రకమైనటువంటి పాయిజను, ఒక రకమైనటువంటి ఇది మనకు వచ్చేస్తుంది.
పాయిజన్ అవుతుంది అది. ఇబ్బంది ఉంటుంది.
అంటే దాన్ని మనం ఎప్పుడైతే స్వీకరించామో మన బాడీ ఎలా అయితే పాడవుతుందో ఆ కారకత్వం మనం ముట్టుకున్నాము మసి, అంటే సింపుల్గా చెప్పాలంటే మసి
<laughs> బాబు మాసి జోలికి వెళ్ళకండి.
బాగున్నదా దాని ద్వారా వాడికి స్వర్గం, కోటీశ్వరుడు అవుతాడు.
రైట్.
శుక్రుడు బాగున్నాడు ఫోర్త్ హౌస్లో, వాడు ఎన్ని ప్రాపర్టీస్ కూడా నేను చూశానండి. అసలు జస్ట్ 5 లక్షలకి 10 లక్షలకి ఎకరం కొన్న వాళ్ళు జస్ట్ 10 years of స్పామ్లో 5 కోట్లకి అమ్మాం. 5 లక్షలు ఎక్కడ, 5 కోట్లు ఎక్కడండి?
కోట్లు ఎక్కడ అమ్మ బాబోయ్, 3 సున్నాలు పెరిగాయి.
ఎన్ని రెట్లు పెరిగాయి అసలు?
Right right,
almost 5 కోట్లు అంటే ఒక 100 టైమ్స్ పెరిగినట్టే.
డెఫినెట్లీ
100 టైమ్స్ పెరిగింది. 100 టైమ్స్ మీ డబ్బు రెట్టింపు అవ్వాలంటే వాడికి ఏ యోగం ఉండాలి? నేను చూసి ఆ శుక్రుడు 4th house బాగున్న వ్యక్తికి ధనాధిపత్యం కూడా దానికే వచ్చింది. వచ్చినందుకు అతను క్యాబ్ చిన్నగా ఊరు నుంచి ఒక క్యాబ్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ 1200 క్యాబ్స్ ఉన్నాయి. 1200. ఆయనకి ఆయన సంతకం పెట్టడం కూడా రాదు. నమ్ముతారా మీరు? అతని సంతకం పెట్టడం కూడా రాదండి. ఆయన దగ్గర జాబ్ చేసే వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు, మళ్ళీ పెద్ద పెద్ద కంపెనీస్ అన్నిటికీ ఇచ్చేసాడు.
అమేజింగ్.
ఎన్ని లక్షల
శుక్రుడు మ్యాజిక్ అది.
శుక్రుడు మ్యాజిక్ అలా ఉంటుంది. అంటే ఇస్తే వెహికల్లో ఇచ్చేస్తాడు, ఇస్తే గృహంలో ఇచ్చేస్తాడు, ఇస్తే లగ్జరీలో ఇచ్చేస్తాడు, పాడు చేశాడు వాటిలోనే పాడు చేస్తాడు. అంటే నేను పాడైన వాళ్ళని కూడా చూసాను. శుక్రుడు పాడై వెహికల్ కొన్నాడు, ఆ యాక్సిడెంట్ అవ్వడం, ఆ డ్రైవర్ పట్టుకెళ్ళిపోవడం, డ్రైవర్ దొంగ లెక్కలు చెప్పడం, డ్రైవర్ పెట్రోల్ అమ్మేసుకోవడం,
అయ్యో ఇంత చీప్ లెవెల్లో.
ఇన్సూరెన్స్ కట్టలేక ఇన్సూరెన్స్ ఏ రోజైతే వాడు ఆపేసాడో ఆ రోజు యాక్సిడెంట్ అవ్వడం ఆ వెహికల్కి.
అబ్బా బాబా బాబా
వాడి దరిద్రం అట్లా ఉంటుందంటే రేపు కడదాం అనుకుంటాడు, ఈరోజు యాక్సిడెంట్ అవుద్ది వెహికల్కి.
అబ్బా, అరే అరే అరే,
అబ్బా ఏం చేయాలి, వీడు సొంత డబ్బులు పెట్టుకోవాలి, అదే ఇన్సూరెన్స్ కట్టే 1,00,000 రూపాయలు ఖర్చు అలా ఉంటుంది.
తప్పదు తప్పదు.
నేనేమంటానంటే ఏ ప్లానెట్ అయినా మీకు బాగుందా, దాన్ని మీరు పట్టుకున్నారా, you are rich.
Right రైట్.
పాడైందా జోలికి వెళ్ళకండి. 5th హౌస్లో ఉన్నాడు, ఆడపిల్ల పుట్టింది, బాగుంది, ఇంకా అద్భుతం అండి అసలు. ఆడపిల్ల పుట్టింది శుక్రుడు పంచమంలో ఉంటాయి, లక్ష్మి పుట్టినట్టే.
లక్ష్మేనా?
సెకండ్ హౌస్లో ఉన్నా కూడా అంతే. బట్ 5th హౌస్లో పాడైంది, అక్కడ ఏమవుతుందంటే ఆడపిల్ల పుట్టడం వల్ల కాదు, శుక్రుడు పాడయ్యాడు, పిల్లలు కొన్ని లగ్జరీ వ్యసనాలకి కొన్ని లగ్జరీలకి అలవాటు పడి వీళ్ళ మాట వినకుండా వీళ్ళు బాధపడుతూ ఉంటారు.
బాధపడతాం.
ఫ్రెండ్స్లో స్త్రీ ఫ్రెండ్స్ వాళ్ళు ఇబ్బంది పడతారు వీళ్ళు. శుక్రుడు 6లో ఉన్నాడు, వివాహ జీవితంలో ఇబ్బందులు వస్తాయి. 6లో ఉన్నా 11లో ఉన్నా కూడా. 11th house మంచిది కాదండి శుక్రుడికి. 12th house చాలా మంచిది.
లాభస్థానం మంచిది, లాభస్థానం మంచిది.
శయాసౌఖ్యానికి వేస్తానం కదా, శయాసౌఖ్యానికి వేస్తాను, ఇంకేం శయాసౌఖ్యం ఉంది?
సహజ శుభుడు కదా సార్, అయినా మంచిది కాదా?
చేయదు, మంచిది కాదు. మీరు చూడండి 11th house Venus ఎంత బాధలు పడతారు చూడండి. నేను ఛాలెంజింగ్గా చెప్తున్నా ఈ మాట.
12th house బాగుంటుంది.
12th house అద్భుతంగా ఉంటుంది, 11th house పనికిరాదు.
రైట్.
అష్టమంలో పాడే పనికిరాదు, యాక్సిడెంట్స్ ఇస్తుంది. లాభంలో పనికిరాదు, శయాసౌఖ్యం ఇవ్వదు. నిజం చెప్పాలంటే బుధుడు పాడే శుక్రుడు 11లో ఉంటే ఆ వ్యక్తి నపుంసకుడు అయినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఆశ్చర్యపోక.
బుధుడు శని పాడైపోయి ఏకాదశంలో శుక్రుడు ఉన్నాడు, పొరపాటును కూడా ఆ వ్యక్తి సెక్సువల్గా స్ట్రాంగ్గా అవ్వడు.
రైట్. ఇక నవమంలో శుక్రుడు సార్.
మనం సప్తమంలో Shukra చెప్పుకున్నాక నవమం.
సప్తమంలో కూడా.
సప్తమంలో Shukra బాగున్నాడు, మంచి భార్య వస్తుంది, ప్రేమించే భార్య. ఇంకా వాడికి అసలు ఆ వ్యక్తికి పెళ్లి చేసుకున్నాక ప్రేమ అంటే ఏంటో రుచి చూస్తాడు.
సూపర్ <laughs> చెప్పారు, కష్టపడి.
అష్టమంలో Shukra ఉన్నాడంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కష్టం. బట్ ఆ Shukra బాగున్నాడు అనుకోండి, యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ విపరీతంగా వస్తాయి. కొంతమందికి ప్రాపర్టీ రూపంలో లేకపోతే నగల రూపంలో, ధనం రూపంలో ఇస్తాడు. నవమంలో Shukra తండ్రి మంచివాడు బాగుంటే, బాగోపోతే తండ్రి వ్యసనపరుడు అవ్వడం, రకరకాల స్త్రీ వ్యామోహంలో తండ్రి వెళ్ళిపోవడం వల్ల వీళ్ళ జీవితాలు పాడవడం. 10th house Shukra బాగున్నాడు, వీళ్ళు ఏదైనా సరే లగ్జరీ రిలేటెడ్, మనీ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్లోనే ఎదుగుతారు. పాడయ్యాడు, వీళ్ళు చేసే జాబ్లో కంపల్సరీ ఒక స్త్రీమూర్తి ఉండి వీడిని ఏదో ఒకటి చేసి పంపించేస్తుంటారు జాబ్లో నుంచి.
సిక్స్త్ హౌస్ చెప్పారా సార్?
చెప్పాను కదా ఇందాక శత్రుత్వాలు అని.
రైట్ సార్. సో చెప్పారు ఇలా ఏ హౌసెస్లో ఎలా ఉంటే దాని ఇంపాక్ట్ ఇలా ఉంటుంది. మరి మంచిగానే ఇందాక అన్నట్టుగా ఆయన మ్యాజిక్కే మేము చూడాలనుకుంటున్నాం అండి, ఏం చేయమంటారు? ఆయనను ఎలా మెస్మరైజ్ చేయమంటారంటే ఏం చెప్తారు?
Shukra ఎప్పుడూ కూడా, Shukra ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటారు. శ్రీమాత్రే నమః మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది.
సింపుల్గా బా
సింపుల్గా అంటే నువ్వు ప్రతి దాంట్లోనే ఆ అమ్మవారిని చూస్తున్నావు, శ్రీమాత్రే నమః, అమ్మవారికి నమస్కరించుకుంటున్నావు. రెండవది ఏంటంటే నువ్వు పర్టికులర్గా శుక్రవారాలు, నీ Shukra బాగాలేడు, శుక్రవారాలు కొన్ని అవాయిడ్ చేసేసి శుక్రహోరని అవాయిడ్ చేయి ఫస్ట్. Shukra బాగోపోతే, బాగుంటే శుక్రహోర is good. అందరూ ఏమనుకుంటారంటే శుభగ్రహ హోరలన్నీ మంచివి అనుకుంటారు, అలా కాదు. నీకు Shukra పాడైతే శుక్రహోర కూడా నీకు ఇబ్బంది. ఆ టైంలోనే నీ లిటిగేషన్ స్టార్ట్ అవుతుంది అక్కడ. గోవులకి, తెల్ల గోవుకి చక్కగా తీపి చపాతీలు ఒక 3 తీపి చపాతీలు తినిపించండి రెగ్యులర్గా.
రెగ్యులర్గా శుక్రవారం శుక్రవారం చేయమంటారా?
శుక్రవారం శుక్రవారాలు అమ్మవారి ఆలయాలకు వెళ్ళండి. స్త్రీలతో, భార్య కావచ్చు, చెల్లి కావచ్చు, తల్లిగారు కావచ్చు, సమాన్ స్త్రీ అనుకునే వాళ్ళతో ఎవరితోనైనా వాళ్ళకి అమ్మ నమస్తే నవ్వుతూ, గొడవైనా అయ్యో నీదే కరెక్ట్ అమ్మా, దాన్నే ఉంది, ఏముంది ఒక్కోసారి రాంగ్ అవుద్ది, వెళ్ళొద్దు.
స్త్రీ ఇంకా స్త్రీతో అంతే జోలికి వెళ్ళొద్దు.
అదేమవుతుందంటే ఆ కర్మ పెరగడానికి ట్రై చేస్తూ ఉంటుంది ప్లానెట్. ఒక స్త్రీని పంపిస్తుంది, భార్య రూపమా చెల్లి రూపమా ఏదో రూపంలో అది స్టార్ట్ చేస్తుంది.
మరి అంతే కదా, ప్లానెట్ అయితే కిందకి దిగలేదు కదా.
అది దిగితే అసలు మనం ఉండం ఫస్ట్.
అయిపోయింది, అయిపోయి.
అది ఆ రూపంలో పంపిస్తుంది, అది ఆ రూపంలో ఇస్తుంది రిజల్ట్.
రైట్ సార్.
సింపుల్,
ఈ చిన్న చిన్న రెమెడీస్తో కూడా Shukra యొక్క మ్యాజిక్ని ఖచ్చితంగా మనం చూడొచ్చు అని చెప్తున్నారు.
100% చూడొచ్చు.
Beautiful sir. Subject కదా, మీకు సబ్జెక్ట్ మీద ఉన్నటువంటి పట్టు లేకపోతే దాని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కనపడుతుంది.
అయ్యా
ఆపలేకపోతున్నాను నేను, పోతూనే ఉంది వీడియో.
yeah
beautiful sir. ఇది అర్థం అవ్వాలి జనాలకి, డెఫినెట్గా యూజ్ అవ్వాలి.
yeah
Shukra యొక్క అనుగ్రహాన్ని పొందటం మొదలు పెడితే next levelling, ఎందుకంటే అన్ని పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి ఆయనకి.
yeah exactly exactly.